అందరికీ నమస్కారం. నేను మీ అనుపమ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివుడికి మించినటువంటి అంటే అంతకన్నా ఎక్కువైనటువంటి దైవం అనేవాడు ఎవ్వరూ లేడనమాట. అతను గాని తలుచుకున్నాడా అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసేయగలడు. కావలసిందేంటి? నిశ్చలమైనటువంటి భక్తి. ఆ భక్తిలో ఇంత మాత్రము కొంత కూడా ద్వేషం కానీ అసూయ కానీ ఉండకూడదు. అలా ఎవరైతే నిశ్చలమైనటువంటి భక్తితోటి భగవంతుణ్ణి పరమేశ్వరుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ కీర్తిస్తూ ఉంటారో ఇక వారికి విజయమే తప్ప అపజయం అంటూ ఉండదు. అలా ఒడిదుడుకుల మధ్య సాగుతున్నటువంటి మన జీవన విధానము ఈ ప్రయాణంలో ఎక్కడికి వెళ్తుందో గమ్యము తెలియనటువంటి స్థితిలో సరిగ్గా శివారాధన చేసి చూడండి, మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తప్పకుండా వచ్చే తీరాలి. అది శివునికి, శివుడి పూజకు, ఆయన మహిమకు, ఆయన లీలకు ఉండేటటువంటి గొప్పతనము, ప్రాముఖ్యత అంతా కూడా. శివరాత్రి ఎప్పుడు వస్తుంది అని చూసుకుంటే హిందూ క్యాలెండర్ ప్రకారము సరిగ్గా పాల్గొన మాసము, ఫాల్గుణ మాసము, అలాగే కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్దశి తిథి నాడు శివరాత్రి. ఆ చతుర్దశి తిథి రోజు శివరాత్రిగా మనం జరుపుకుంటూ ఉంటాము. ఇది చాలా పవిత్రమైనటువంటి పండుగ అన్నమాట. జన్మకో శివరాత్రి అన్నట్టు ఎవరైతే ప్రతి వాళ్ళు కూడా ఒక్క శివరాత్రి అయినా జన్మలో ఈ అన్ని ఉపవాసాలు జాగరణ చేయగలిగితే ఇక అంతకు మించినటువంటి అదృష్టం మరొకటి ఏది కూడా లేదు. శివుడు పార్వతి వివాహం జరిగినటువంటి రోజు మహాశివరాత్రి. అలాగే శివుడు తాండవం చేసి రాత్రిగా దీనిని నమ్ముతూ ఉంటారు. శివుడు ప్రేమగాను ఉండగలడు, అలాగే రౌద్రంగాను ఉండగలడు. రెండు రకాలుగా ఉండేటటువంటి రుద్రాంశ కదా. ఆయన ప్రేమను కురిపించగలడు, అలాగే రౌద్రాన్ని అంటే కోపాన్ని కూడా వ్యక్తం చేయగలరు. కోపాన్ని భరించలేము, ఆయన ప్రేమను కూడా భరించలేము. రెండు కూడా తారాస్థాయిలో ఉంటూ ఉంటాయి. అంటే శివుడు హలహలాన్ని తన కంఠంలో గరళకంఠుడు అంటూ ఉంటాడు కదా. మరి ఎవ్వరు కూడా ఈ సముద్ర మదనము అలా దేవతలు అలాగే రాక్షసులు అలా ఆ కొండను అలా చిలుకుతూ ఉంటే అమృతం గురించి ఎవ్వరు కూడా ఆ విషాన్ని తీసుకోవడానికి ఎవ్వరూ రాలేదు. అమృతాన్ని తీసుకోవటానికి చాలా మంది వచ్చారు, కానీ విషాన్ని ఆ రాపిడికి విషం ఉద్భవిస్తుంది కాబట్టి ఆ విషాన్ని గరళాన్ని తీసుకోవటం తీసుకోవటానికి మాత్రం ఏ ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఈ సృష్టి ఏమైపోతుందో అన్న చెప్పి ఒక బెంగతోటి వీరందరినీ కాపాడాలని ఒక శివుడే తన గురించి ఆలోచించకుండా గరళాన్ని తన కంఠంలో అలా దాచుకున్నాడట. ఇక అందుకనే శివుడు భోలాశంకరుడయ్యాడు. తన భర్తకు ఏ హాని జరగకూడదు అని చెప్పి అక్కడికి ఆ విషాన్ని ఆపివేసిందట అమ్మవారు. ఇంకా గొప్పది కాబట్టి పార్వతీ పరమేశ్వరులు లాంటి జంట ఈ సృష్టిలో వెతికినా కూడా దొరకదు. కాబట్టి శివుణ్ణి ప్రేమించి తపస్సు చేసి కోరి కోరి మరి వివాహం చేసుకుందట పార్వతీదేవి. అలా ఉంటుంది, అలా ఉండాలి జంట అంటే. కాబట్టి దీన్ని రక్షించే దినంగా, లోకాలను రక్షించే రోజుగా కూడా మహాశివరాత్రిని మనం జరుపుకుంటూ ఉంటాము. ఈ పర్వదినాన భక్తులు జాగరణ చేస్తూ ఉపవాసం చేస్తూ శివలింగానికి బిల్వ దళాలతోటి అంటే మారేడు దళాలతో మారేడు దళాలతోటి ఆ ఆకులతోటి అభిషేకం చేస్తూ ఉంటారు నాలుగు జాముల్లో కూడా. మహాశివరాత్రిలో మనకు పురాణ గాథలు, కథలు ఎన్నో ఉంటూ ఉంటాయి. పార్వతీదేవి తన కఠోరమైన కఠోరమైన తపస్సుతోటి శివుణ్ణి ప్రసన్నం చేసుకొని ఇక ఆయన అనుగ్రహంతో వివాహం చేసుకున్నటువంటి రాత్రి శివరాత్రి. అలాగే శివుడు తాండవం చేసినటువంటి రాత్రి కూడా శివరాత్రిగా మనము అభివర్ణించవచ్చు, అంటే చెప్పుకోవచ్చు. అలాగే లింగోద్భవ సమయం అంటూ ఉంటారు. శివుడు తన జ్యోతిర్లింగ రూపాలలో మొదటిసారిగా ప్రకాశించినటువంటి రోజు, జ్యోతిర్లింగ రూపం అంటే లింగ రూపంలో ఉద్భవించినటువంటి రోజు మహాశివరాత్రి. సరిగ్గా రాత్రి పన్నెండు గంటలకు నుంచి నాలుగు గంటల జాముల మధ్య దీన్ని లింగోద్భవ సమయం అంటూ ఉంటారు. మొదటి జాము, రెండవ జాము, మూడవ జాము, నాలుగవ జాము, ఇలా నాలుగు జాముల్లో ఎవరైతే అభిషేకము పంచామృతాలతోటి అలాగే బిల్వదళాలతోటి ఎవరైతే అలా జాగరణ చేస్తూ అలా శివుణ్ణి లేదా అలా కళ్ళు మూసుకొని ఓం నమ శివాయ అనేటటువంటి జపం చేసిన, శివ పంచాక్షరి మంత్రాన్ని జపించిన ఇక వారికి ముక్తే కాని మరుజన్మ అనేది ఉండనే ఉండదు. కారణం ఏమిటి? శివభక్తి అన్నమాట. అలాగే భక్త సుగంధిని కథ అంటే ఒక బోయమని కథ, ఇవన్నీ కూడా అలా నెమరవేసుకుంటూ ఉండండి, అలా కాలం గడిచిపోతూ ఉంటుంది. ఆ శివరాత్రి రోజు వేటగాడు తెలియకుండానే బిల్వ పత్రాలతోటి ఏ విధంగా శివలింగాన్ని పూజించి రాత్రంతా జాగరణ ఉండి ఇక ముక్తి పొందినటువంటి అద్భుతమైనటువంటి కథ వేటగాడి కథ అన్నమాట. ఇక ఆ తర్వాత శివరాత్రి రోజు ఉపవాసం మరియు రాత్రి జాగరణ పాటించడం అనేది ప్రధానమైనటువంటి అంశము శివరాత్రి రోజు. అలాగే చతుర్దశి తిథి నాడు శివునికి రుద్రాభిషేకం చేయడము, అన్నాభిషేకం చేయడము, భస్మాభిషేకం చేయడము, ఇవన్నీ చేస్తూ ఉండడం చాలా శ్రేష్టం అనమాట, చాలా ఉత్తమం అన్నమాట. మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉండాలంటే శివ పూజ చేసి చూడండి, లేదా సూర్యాష్టకము అలా పఠించి చూడండి. శివుడికి కేశవుడికి భేదం చూపించకండి. ఈ రోజు శివరాత్రి కాబట్టి మేము విష్ణువును పూజించాము అని అలా అనకూడదనమాట. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. శివుడికి కష్టం వచ్చినప్పుడు విష్ణుమూర్తి, విష్ణువు ఆపదలో ఉన్నప్పుడు శివుడు పరస్పరం రక్షించుకుంటూ కాపాడుకుంటూ ఉంటారు. కాబట్టి వారిద్దరికి అభేదం అంటే భేదం చూపించకండి. కాబట్టి ఓం నమ శివాయ అనేటటువంటి మంత్ర స్మరణతోటి ఆ మంత్రాన్ని, శివ పంచాక్షరి మంత్రాన్ని శివాలయాలను దర్శిస్తూ ఉండండి.
శివుడి గుడికి వెళ్ళినప్పుడు ఓం నమో నారాయణ అనేటటువంటి నారాయణ మంత్రాన్ని, అష్టాక్షరి మంత్రం అన్నమాట ఇది. అలాగే విష్ణువు గుడికి వెళ్ళినప్పుడు ఓం నమో నమ శివాయ, ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని పరస్పరం అలా మార్చుకుంటూ చెప్తూ ఉంటే ఇద్దరి కరుణకు, అనుగ్రహానికి, ప్రేమకు పాత్రులవుతూ ఉంటారు. వీటి ప్రాముఖ్యత ఇంకా కూడా తెలియాలంటే మంచి అలాగే మంచి స్తోత్రాలు, అలాగే శివ పంచాక్షరి మంత్రము, లింగోద్భవ సమయంలో తప్పకుండా లింగాష్టకం పఠించడం, ఇవన్నీ కూడా కొన్ని సూచనలు. ఎలాగో ప్రతి మాసము ఒక శివరాత్రి, మాస శివరాత్రి అనేది వస్తూ ఉంటుంది. కాకపోతే మహాశివరాత్రి అందులో అన్నిట్లో కన్నా ప్రాముఖ్యమైనది. క్రూరుడైనప్పటికీ, చాలా దుర్మార్గుడైనప్పటికీ కూడా ఈ వ్రతము గాని, ఈ శివరాత్రి జాగరణ గాని, ఉపవాసం గాని తెలిసి గాని తెలియక గాని యాదృచ్ఛికంగా గాని చేస్తే అతని మనసు నిర్మలం అవుతూ ఉంటుంది. అంటే దేనికి కూడా అతీతుడవుతూ ఉంటాడు. దేనికి కూడా లొంగకుండా భగవంతుణ్ణే తదేకంగా స్తుతిస్తూ ముక్తికి అర్హత సాధించగలుగుతాడు అటువంటి ఆత్మ. కాబట్టి శివరాత్రి పర్వదినము తెలిసి చేసిన తెలియక చేసిన పూజా ఫలితం వల్ల అతడు హింసను విడప విడిచిపెడతాడు. ఒకానొక బోయవాడు వేటకు వెళ్ళినటువంటి వేటగాడు జింకల సత్యనిష్ట చూసి వాటి యొక్క సత్యాన్ని, నీతిని, నిజాయితీని చూసి నివ్వెరపోతూ ఉంటాడనమాట. అప్పుడు ఉన్నట్టుండి అతని మనస్సు మరలటము, శివుని మీద ధ్యాస మరలడము, తెలియకుండానే నాలుగు జాముల్లో జింకలను చంపుదామనేటటువంటి ఒక ఆ అంటే ఆకలి తీర్చుకుందాము అని ఒక ఉద్దేశంతో అలా మారేడు దళం అనేటటువంటి ఆ చెట్టు మీద కూర్చోవడం, తెలియకుండానే ఆ ఆకులు తుంచి శివలింగం మీద వేయడము, నాలుగు జాముల్లో ఇలా తెలిసి చేసిన తెలియక చేసిన ఆయన ఖాతాలో పుణ్యం జమ అయింది. కాబట్టి కైలాస ప్రాప్తి కలిగిందట, మోక్షం కలిగిందట. అది వేటగాని కదా. కాబట్టి సత్యనిష్టము అంటే చాలా సత్యంగా ఉండటము, ఎన్ని కష్టాలు ఎదురైనా సత్యంగా ఉండటము, నీతిగా ఉండడం, నిజాయితీగా ఉండడం. అలా జింకల నిజాయితీ చూసి బోయేవాడికి మతిపోయి మరి ఆ జ్ఞానం అనేది, అంతర్గత జ్ఞానం అనేది బయటకు వచ్చిందట. క్షణకాలము ఆలోచించి చూడాలి. ఎవరి మీద హింస చేయాలి అని అనిపించినప్పుడు క్షణకాలం ఆలోచించి చూడాలి. ఏ పరిస్థితుల్లో నేనుగాని ఉంటే ఏమవుతుందా అని ఒకసారి ఆలోచించి చూడాలట. దాన్నే మరి బోయవాడి కథగా మనం మహాశివరాత్రి రోజు అందరూ చెప్తూ ఉంటారు ఈ కథలని. జింక కథ చాలా ప్రాముఖ్యతగాంచింది. జింకల కథ మహాశివరాత్రి రోజు అందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు. శివుని అనుగ్రహం కోసము భక్తులు ఉపవాసాలు, అలాగే రుద్రాభిషేకాలు, అలాగే రుద్రాక్ష మాల ధారణలు విభూతితోటి ధారణ చేయడం శివుడికి, అలాగే జాగరణ చేయడము. అయితే ఏదో పూజ చేశామంటే చేశామన్నట్టు కాకుండా మనస్సుతోటి నిశ్చలమైనటువంటి భక్తితో చేయాలి అది పూజ అంటే. ఆ పంచాక్షరి మంత్రాన్ని అలాగే లింగాష్టకాన్ని వీటి రెండింటిని కూడా పాటిస్తూ అంటే చదువుకుంటూ ఉండాలి. ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని, ఓం నమో లక్ష్మీనారాయణ అనేటటువంటి అష్టాక్షరి మంత్రాన్ని రెండు ఇవన్నీ కూడా ఈ రెండు మంత్రాలు చక్కగా జపిస్తే చాలు. మీకు ఏమి తెలిసినా తెలియకపోయినా పర్వాలేదు, ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ ఉండండి. అలాగే ఓం నమో నారాయణ అనేటటువంటి అష్టాక్షరి మంత్రాన్ని కూడా. ఇక పూజ చేస్తే చేశాము అన్నట్టు కాకుండా కాస్త ధ్యాస పూజ మీద భగవంతుని మీద పెట్టి అసలు ఈ పూజకు ఏమైనా ప్రయోజనం ఉందా, వీటిని చేస్తే నేను బాగుపడతానా, ఇటువంటి మరి ఆ అనుమానాలు రాకుండా శివుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, తప్పకుండా మంచి చేస్తాడు అనేటటువంటి ఆలోచనతోటి చెయ్యాలి. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి ఈ కథ అంతా కూడా చెప్పాడట. మరి శివుడు పార్వతీదేవిల వివాహము, సముద్ర మదనంలో హాలహలము మింగి లోకాన్ని రక్షించడము, శివలింగ ఆవిర్భావము, ఇవి ముఖ్యమైనటువంటి ఘట్టాలు. ఏమిటా పురాణ కథలు? మరి శివుడు చాలా తపస్సు చేసుకుంటూ చాలా కఠినంగా ఉండేటటువంటి ఒక వ్యక్తిత్వం కదా. ఒక పార్వతీదేవిని తప్ప ఎవరు మోహించలేదంట శివుడు. ఆమె ఈయన మనస్సును ఒప్పించటానికి మెప్పించటానికి కఠోరమైన తపస్సే చేసిందంట. కొన్ని సంవత్సరాలు అలా ఏమీ తినకుండా కఠోరమైనటువంటి తపస్సు చేస్తే శివునికి జాలి కలిగి ప్రేమ కలిగి అందరి సమక్షంలో సమ్మతితోటే మరి వివాహం చేసుకుని పార్వతీదేవిని అర్ధాంగిగా స్వీకరించినటువంటి రోజు మహాశివరాత్రి. అలాగే సముద్ర మదనంలో హాలాహలము ఉత్పన్నమవుతున్నప్పుడు ఆ హాలాహలాన్ని మింగి లోకాన్ని రక్షించిన వాడు శివుడే. కాబట్టి శివుడు చేసినటువంటి పని ఎవ్వరూ కూడా చేయలేరు, అంత సాహసం కూడా ఎవరూ చేయలేరు. శివలింగం ఆవిర్భావం ఆవిర్భావం వంటివి ఇక్కడ ప్రధానమైనటువంటివి. కాబట్టి శివపార్వతుల కళ్యాణము ఇవన్నీ కూడా మరి శివుణ్ణి పూజించడము, దైవశక్తి మానవ శక్తి సరిపోనప్పుడు తప్పకుండా దైవశక్తి అనేది అడ్డుపడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఎన్ని ప్రయత్నాలు చేసినా మానవ శక్తి సరిపోనప్పుడు తప్పకుండా ఆ పూజా ఫలం అనేది అప్పుడు అప్పుడు మనకు తెలిసి వస్తూ ఉంటుంది. ఆ పూజా ఫలిత ఆ పూజా ఫలితము, ఆ దీపం యొక్క ఫలితము అప్పటికి తెలిసి రాదనమాట. దైవిక శక్తి సృజనాత్మకత అభివృద్ధి చెందుతాయి అనేటటువంటి పెద్దవాళ్ళు ఇలా చెబుతూ ఉంటారు. వీటన్నిటిని కూడా ఏదో అంటే వింటే విన్నాము అనే కాకుండా ఆ భక్తి శ్రద్ధలతో చేయటానికి ప్రయత్నించి చూడండి. మీరేం పెట్టినా పెట్టకపోయినా భగవంతునికి నిశ్చలమైనటువంటి భక్తిని మీ ఆత్మను సమర్పించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. మోక్షానికి అర్హత సాధిస్తూ ఉంటారు. నిజమైన భక్తి ఎలా ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? శివుడు పార్వతీదేవికి ఒక పౌరాణికమైనటువంటి కథ మాత్రమే చెప్పాడు. సహనము, విశ్వాసము, ఎంత కఠిన పరీక్ష వచ్చినా సహనాన్ని, పూజను, పూజా ఫలితాన్ని శంకించరాదు, శివుణ్ణి శంకించరాదు, అలాగే నారాయణ్ణి శంకించరాదు. నాకు నీ కష్టాలు పెడుతున్నావు కాబట్టి దేవుడే లేడు, ఇటువంటి మాటలు అనకూడదు. సహనము, విశ్వాసము, అచంచలమైనటువంటి ప్రేమ, భక్తి, అందమైనటువంటి జీవన ప్రయాణం అన్నమాట. ఇది పురాణ కాలం నుంచి కూడా ఎంతో మందికి ఇలా స్ఫూర్తినిస్తూ వస్తుంది. మరి వాస్తవానికి శివపార్వతుల వివాహము హిందూ పురాణాల్లోనే మొట్టమొదటి ప్రేమ వివాహం అని మీకు తెలుసా? శివుడు పార్వతి చాలా మోహించి ప్రేమించి చేసుకున్నటువంటి ప్రేమ వివాహం అందరి సమక్షంలో కాబట్టి ప్రేమ వివాహంగా పరిగణించబడుతుంది. శరీరం అంతా కూడా బూడిద రాసుకొని బూడిద రాసుకొని శ్మశాన వాటికల్లో నివసించే ఒక సన్యాసి శివుడు. మరి పర్వతాల నుంచి వచ్చినటువంటి అందమైన యువరాణి పార్వతీదేవి. మరి ఈ సన్యాసి మీద పార్వతీదేవికి ఇంత అందమైన యువతికి ప్రేమెందుకు కలిగింది? మరి అదేనేమో ప్రేమకుండేటటువంటి శక్తి, అంతర్గత ప్రేమ అంటే అదేనేమో. మరి శివుడు అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. కాకపోతే భక్తితో చేయండి, అది మీకు రెట్టింపు ఫలితం అనేది ఇస్తూ ఉంటుంది. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదట. ఏదైనా విషయం మన జీవితంలో జరుగుతున్నప్పుడు అది శివ ఆజ్ఞగా పరిగణించాలి తప్ప తోసిపుచ్చటానికి లేదు. కాబట్టి అందరికీ తెలిసిందేనైనా ఒకసారి అలా జ్ఞప్తికి చేసుకుంటూ ఉంటాము. ప్రకృతిలో దైవాజ్ఞ లేనిదే, శివాజ్ఞ లేనిదే ఏది జరగదు. ఈ విషయము ద్వారా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమశివుడు అనుమతి లేనిదే ఏది కూడా జరగదు. సాక్షాత్తు భోలాశంకరుడే ఈ భూమి ఈ భూమి మీదకి వచ్చి భక్తుల్ని రక్షించి వాళ్ళందరికీ దర్శనమిస్తారని ఇక పురాణ ప్రాశస్త్యము అలా చెబుతూ ఉంటారు. ఇక పరమేశ్వరుడి అనుమతి లేనిదే ఏమీ జరగవు కాబట్టి శివుడు అనుగ్రహం కోసము ఉపవాసాలు, దీక్ష, జాగరణ, అలాగే రుద్రాక్ష మాలాధరణ, అలాగే రుద్రాభిషేకాలు, అన్నాభిషేకాలు, భస్మాభిషేకాలు, విభూతి ధారణ, జాగరణ ఇవన్నీ కూడా ఏదో ఒక పూజ చేశామంటే చేశామని కాకుండా ఆలోచనతోటి, వివేకంతోటి, భక్తితోటి, ప్రేమతోటి చేయాలి. అప్పుడు ఈ ప్రశ్నకు సాక్షాత్తు పరమేశ్వరుడే సమాధానం చెబుతూ ఉంటాడు. మీ ప్రశ్న ఏదైనా ఉంటే మీరు చెప్పక్కర్లేదు, భగవంతుడి ఆ ప్రశ్నకు సమాధానం చెప్తూ ఉంటాడు. కాబట్టి ఎప్పుడు కూడా భగవంతుని నమ్మకం అనేది కోల్పోకూడదు, కోల్పోకుండా ఉండాలి. అది నిజమైన భక్తి అంటే. ఇక శివరాత్రి ఉపవాసము, అలాగే భిన్నమైనటువంటి కథలు ఇవన్నీ కూడా నాలుగు జాముల్లో సరిగ్గా లింగోద్భవ సమయంలో రాత్రి పన్నెండు నుంచి తెల్లవారుజామున నాలుగు వరకు అలా కథలన్నీ కూడా నెమరు వేసుకోండి, లింగాష్టకం పాడుకోండి. అలాగే పంచాక్షరి మంత్రం ఉంటుంది కదా, ఇలా ఓం నమ శివాయ అనేటటువంటి కళ్ళు మూసుకొని అలా హాయిగా తపస్సు చేస్తూ ఉండండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇక మిగతా పర్వదినాల కన్నా కూడా కొంత భిన్నంగా ఉంటుంది, అంటే ఎక్కువ ఆధ్యాత్మికంగా ఉంటుంది. కాబట్టి శివరాత్రికి ఇంతటి విశిష్టత అనేది ఆపాదించబడింది. రాత్రి పూట పూజాధికాలు ఎక్కువగా జరుగుతాయి కాబట్టి దీన్ని మహాశివరాత్రి అన్నారు, కానీ మహాశివ పగలు అనలేదు కదా. కాబట్టి మహాశివరాత్రి రాత్రికి ఎక్కువ విశిష్టత ఉంటుంది కాబట్టి అభిషేకాలు పగలంతా అభిషేకాలు పూజలు ఇలా మనం కాలం గడిపినప్పటికీ రాత్రి పూట జాగరణ చేయండి. కనీసం కొంతవరకైనా జాగరణ చేసి ఉమ్ తపస్సు చేయండి. అంటే ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని అలా ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని తపస్సు చేస్తూ ఉండండి. ఇక అంతకన్నా పెద్ద శివ పూజ ఏమీ లేదు. శివుడికి నీళ్లు చెంబు నీళ్లు పోసి శివ శివ అన్నా సరే చాలా ఆహా నా భక్తులు వచ్చారు కదా అని సంతోషపడుతూ ఉంటాడు. అలాగే బిల్వ దళము మారేడు దళాలంటే శివుడికి చాలా ఇష్టమంట, వాటిని సేకరించి పెట్టండి వీలైతే, లేదంటే శివుని నామం అలా చెబుతూ ఉండండి. విభూతి ధారణ మీరు చేయండి, శివుడికి కూడా అలంకరించండి. విభూతి, గంధము, పసుపు, కుంకుమ ఇటువంటివన్నీ కూడా పంచద్రవ్యాలు అంటూ ఉంటారు కదా, పాలు, పంచదార, నెయ్యి, పెరుగు, ఆ అలాగే తేనె, ఇవన్నీ కూడా ప్రతిరోజు అంటే ప్రతి సోమవారము శివుడికి మనం చేస్తున్నప్పటికీ మహాశివరాత్రి రోజు అదే విధిగా చేస్తూ అలా మనము అలా చేస్తూ ఉండాలి. శివుడి ప్రీతి కోసం భక్తులు ఇలా చేస్తూ ఉంటారు. అయితే కేవలము అభిషేకాలతో శివుడు అర్చించి యథావిధిగా తర్వాత రోజున జీవితము గడపడమా? శివరాత్రి అంటే విశిష్టత ఏంటి? ఆ రోజు మాత్రం చాలా నియమంగా ఉండి మరునాడు మళ్ళీ విశ్వరూపం చూపించడము యథావిధిగా వారి వారి మరి ముందు స్వభావం చూపిస్తే దానికి మరి ఏ విలువ ఉండదు. అప్పటి నుంచి అయినా మారాలి, మారితేనే అప్పుడు బాగుంటూ ఉంటుంది. మరి ఈ పండుగ వల్ల ఏదైనా ప్రయోజనం ఉందా? కాస్తంత హేతుబద్ధంగా ఆలోచి ఆలోచిస్తే ఉంది, ఎందుకు లేదు? మరి ఆ దేవుణ్ణి నమ్మని కొంతమంది ఆ, వాళ్ళు ఉంటూ ఉంటారు కదా, ఎందుకు ఇలా పూజ చేసి ఎందుకు ఇలా ఇన్నిన్ని పాలు పెరుగు ఇవన్నీ కూడా ఎందుకు ఇలా మరి ఇవన్నీ చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా అనవసరం కదా అనేటటువంటి ఒక వాదన కూడా ఉంటూ ఉంటుంది. ఆ వాటికి సమాధానం ఏమిటో తెలుసా? ఈ పంటలు పాడి పంటలన్నీ కూడా సస్యశ్యామలంగా పండాలంటే భూమికి మనం పూజిస్తున్నట్టు కూడా అనుకోవచ్చు. కాబట్టి శివుడికి చేసేటటువంటి ద్రవ్యాలు ఈ అభిషేకాలన్నీ కూడా వ్యర్థము కాదు, అనవసరము అని కూడా కాదు. అలా ఎవరైనా వాదిస్తూ ఉంటే వాటిని మీరు మనసు వరకు తీసుకోకండి. మీరు మీ పూజ మీరు చెయ్యండి. ఎవరన్నా మీ పూజ నుంచి మిమ్మల్ని వెనక్కు లాగే ఒక ప్రయత్నం చేస్తున్నట్టయితే, హేతుబద్ధంగా మాట్లాడుతున్నట్టయితే వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే అవన్నీ కూడా భూమికి చెందుతూ ఉంటాయి. అప్పుడే కదా పాడి పంటలు అన్ని కూడా సస్యశ్యామలంగా చక్కగా పంట చేతికి వస్తూ ఉంటుంది. కాబట్టి అలా మరి అలా అర్థం చేసుకుంటూ ఉండాలి. సాక్షాత్తు పరమేశ్వరుడే శివరాత్రి వ్రత ప్రభావాన్ని పార్వతీదేవికి ఈ కథ ద్వారా చెప్పాడట. పూర్వము మరి ఒకానొక పర్వత ప్రాంతంలో ఒక బోయవాడు ఉండేవాడంట. బోయవాడంటే ఎవరు? వేటగాడనమాట. వేటగాడంటే జంతువుల్ని చంపి తన ఆ అంటే ఆకలిని తీర్చుకునేటటువంటి ఒక వ్యక్తి వేటగాడు, బోయవాడు అని అంటూ ఉంటారు కదా. మరి ఉదయాన్నే వేటకు వెళ్ళాడంట. సరాసరి రోజు చేసినట్టుగానే సాయంకాలానికి ఏదో ఒక మృగాన్ని చంపి దానితో తన కుటుంబాన్ని పోషించుకోవడము తన వృత్తి, తన అతడి దినచర్య అన్నమాట. అయితే ఓ రోజు ఉదయంనే వెళ్ళినటువంటి వేటగాడికి, బోయవాడికి ఎంత వెతికినా మృగాలు కనిపించవే, ఎంత వెతికినా ఒక్కళ్ళు కూడా చిక్కలేదట ఆయన బాణానికి. దాంతో అతడు నిరాశగా ఇంటి ముఖం పట్టాడట. ఆకలి కూడా వేస్తుందట. ఇలా వస్తుండగా దారిలో ఒక సరస్సు కనపడిందట, ఒక చిన్న కొలను కనపడిందట. రాత్రిపూట ఏదైనా జంతువు మరి నీళ్ల కోసం తాగడానికి, నీళ్లు దాహం తీర్చుకోవడానికి ఇక్కడ వస్తాయేమో అని చెప్పి ఆ సరస్సు వద్ద నిల్ అలా కూర్చున్నాడట ఈ బోయవాడు. అప్పుడు దాన్ని సంహరించవచ్చు అనేటటువంటి ఒక తలంపుతోటి ఆ సరస్సు పక్కనే ఉండేటటువంటి ఒక చెట్టెక్కి కూర్చున్నాడట. ఏమిటా చెట్టు? మారేడు చెట్టు. బిల్వదళాలు ఉండేటటువంటి మారేడు చెట్టు మీద తెలుసో తెలియకో కూర్చున్నాడు. సరిగ్గా ఆ రోజేమిటి? శివరాత్రి. కాకపోతే ఆయనకు ఆహారం దొరకట్లేదు. అంటే యాదృచ్ఛికంగానే, అంటే అప్రయత్నంగానే ఆ ఉపవాసం అనేది జరుగుతూ ఉంటుంది. కేవలం నీళ్లతో మనం ఉపవాసం చేస్తూ ఉంటాం కదా. కొంతమంది నీరు కూడా స్వీకరించరు. కాకపోతే నీళ్లు స్వీకరించవచ్చు, పాలు పండ్లు స్వీకరించవచ్చు. ఉపవాసం అంటే అర్థం ఏమిటి? భగవంతునికి ఉప అంటే దేవుడికి, వాసం అంటే ఉండటం, దగ్గరగా ఉండడం. భగవంతునికి దగ్గరగా ఉండడమే తప్ప ఏమి తినకపోవడం అని కాదు. అలా అని ఘనంగా తినమని కాదు, మితంగా తింటూ అలా మరి ఆ నీళ్లు, పాలు, పండ్లు ఇంతవరకు సరిపెట్టేసేయండి ఆ రోజంతా కూడా. మరునాడు దీపం పెట్టే వరకు ఇలా జన్మకో శివరాత్రి, ఈ జన్మలో ఒక్కసారైనా ఇలా చేసి చూడండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. మీ శక్తి, అంతర్గత శక్తి, అంతర్గతంగా మీలో ఒక శక్తి ఉంటుంది ప్రతి మనిషికి కూడా. అది ఎంత బాగా పైకి వస్తుందో మీరే ఊహించరు. అది శివునికి ఉండేటటువంటి గొప్పతనం అన్నమాట. ఇక దాంతో అలా కూర్చున్నాడట ఆ కొలను దగ్గర, సరస్సు దగ్గర అలా చెట్టు మీద ఎక్కి కూర్చున్నాడట. ఏమిటా చెట్టు? మారేడు చెట్టు. ఇక వెంటనే తన కంటి చూపుకు అడ్డంగా ఉండడంతో ఆ కొమ్మలను ఆకులను కింద పడేశాడట.
ఆకులేంటి, బిల్వదళాలు అంటే మారేడు ఆకులు కింద ఎప్పుడో అనాదిగా పూర్వం ఎప్పుడో ఎవరో పెట్టినటువంటి శివలింగం ఆయనకు తెలియకుండానే మారేడు చెట్టులో ఉంచి మారేడు ఆకులను తీసి అలా లింగం మీద తెలియకుండానే విసురుతూ ఉన్నాడట. ఆ రోజంతా కూడా ఆ పుణ్యమైన ఖాతాలో బోయవాడి ఖాతాలో జమ అవుతూ ఉంది. ఇక కొమ్మలు అడ్డు వస్తున్నాయనే అలా తీసేసి శివలింగం మీద వేశాడు తప్ప అది పూజ అని అతనికి తెలియదు. ఆ బోయవాడు ఊతపదంగా శివ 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 అంటూ ఉన్నాడు. అంటే ఆకలితోటి ఎవ్వరు దొరకడం లేదే, ఏ మృగం కూడా దొరకట్లేదని విసుగొచ్చి శివ శివ అంటూ ఉన్నాడంట. అలా అనడంతో మంచో చెడో అతడికి తెలియదు, కానీ ఆ సమయంలో అలా అంటూ కాలం గడుపుతూ ఉన్నాడా. ఆ గడిపిన రోజు రాత్రి సరిగ్గా శివరాత్రి పర్వదినమైందట. అది కూడా అతనికి తెలియదనమాట. ఇక రాత్రి వేళ మొదటి జాము గడిచాక అటుగా ఒక ఆడజింక వచ్చిందట. ఇక నీళ్లు తాగేందుకు సరస్సు వద్దకు, కొలను వద్దకు వచ్చి దాని మీదకు చూశాడట ఈ బోయవాడు. ఈ జింకను, ఈ ఆడజింకను చంపి ఎలా అయినా ఆకలి తీర్చుకోవాలని చెప్పి బాణము ఎక్కుపెట్టి ఇక బోయవాడు సిద్ధమయ్యాడట దాన్ని చంపుదామని చెప్పి. అయితే ఆ జింక తాను గర్భం ధరించానని, తనని చంపడం మహాపాపం అని చెప్పి ఇప్పుడు చంపడం అధర్మము, నన్ను విడిచిపెట్టు, నేను నా భర్త దగ్గరకు వెళ్ళాలి, నేను కలుసుకోవాలని ప్రాధేయపడిందట. నా భర్తను చూసి తిరిగి నీ దగ్గరకు వచ్చేస్తాను, అప్పుడు నీ ఆకలిని తీర్చుకో, ఇప్పుడు నన్ను సంహరించకు, నేను గర్భం ధరించి ఉన్నానని వేడుకుందట ఆడజింక. సరేనని అతడి మనసు క్రూరంగా ఉండేది. ఆ జింకను చూడగానే ఎందుకో కాస్త జాలి కలిగి ఇక మానవ భాష మాట్లాడేసరికి బోయవాడు దాన్ని ఏమీ చేయలేక సరే వెళ్ళిరా అని చెప్పి వదిలేశాడట. అటుగా అలా ఒకటో జాముకి అలా శివలింగం మీద అలా బిల్వదళాలు అనేవి అర్చిస్తూ ఉన్నాడంట, పడేస్తూ ఉన్నాడు. అది అర్చన పూజ అయిపోయింది. రెండవ జాము కూడా గడిచింది. అప్పుడు ఇంకొక ఆడజింక వచ్చిందట అటుగా. దాన్ని కూడా సంహరిద్దామనే లోపు అది మానవ భాషలో తనను, నేను నా భర్తను వెతుక్కుంటూ వచ్చాను, దయచేసి ఇప్పుడు నన్ను సంహరించకు, నేను అసలే విరహంతో ఉన్నాను, నన్ను ఇప్పుడు ఈ విరహంతో కృషించిపోతున్న నన్ను ఇలా నన్ను ఏమి నువ్వు తింటావు, ఇప్పుడు నీకు ఆహారంగా నేను పనికిరాను అని చెప్పి ఆయనను కలిసి వస్తాను, అప్పటి వరకు నన్ను ఏం చేయకు అని చెప్పి రెండవ ఆడజింక అని ఇలా బక్క చిక్కిన నన్ను అసలే నేను నా భర్త మీద బెంగ పెట్టుకొని నేను బక్క చిక్కిపోతే నన్నేమి తింటావు అని చెప్పి శరీర మాంసంతో అతడి కుటుంబానికి ఆకలి తీరదు, నా శరీరంతో నీ ఆకలి తీరదు, కాబట్టి ఒకసారి నా భర్తను కలుసుకొని వస్తాను, అప్పుడు నువ్వు తిను అని చెప్పి అనగానే వెంటనే విడిచిపెట్టాలని కోరిందట. కాసేపటికి సరే వెళ్ళి కలుసుకొనిరా మరి నీ భర్తని అని చెప్పి రెండవ ఆడజింకని కూడా వదిలేశాడట బోయేవాడు. ఇక మరి కాసేపటికి ఏ జంతువు దొరకకపోయేసరికి ఏ జంతువు దొరకకపోతే అప్పటికి నేనే నీకు ఆహారం అవుతాను అని చెప్పి రెండవ ఆడజింక కూడా వెళ్ళిపోయిందట. మొదటి ఆడజింక కూడా అలాగే పలికిన సంగతి గుర్తు వచ్చిందట బోయవాడికి. ఇక వెంటనే ఆశ్చర్యపోయాడట. మూడవ జాము గడిచింది. మూడవ జాముకు ఒక మగ జింక వచ్చిందంట. అక్కడ ఇటుగా రెండు ఆడజింకలు ఏమైనా వచ్చాయా అని చెప్పి వేటగాని బోయవాడిని అడిగిందట. ఇక వాళ్ళిద్దరూ కూడా మా వాళ్ళే, అంటే నా భార్యలే కాబట్టి వాళ్ళను వెతుక్కుంటూ నేను వచ్చాను, నీకు ఇటుగా ఇద్దరు ఆడజింకలు ఏమైనా కనిపించాయా అని బోయవాడిని అడిగాడట. ఇక వాళ్ళిద్దరిని ఏమి చేయకు, కావాలంటే నన్ను మరి నీ ఆకలిగా తీర్చుకో అని చెప్పి మగజింక అనిందంట. తనకు ఏ జంతువు దొరక్కపోతే తానే ఆహారం అవుతానని చెప్పి బోయవాడితోటి అంటూ ఉంటుందంట ఈ మగజింక. ఎవరి మీదన్నా పగ తీర్చుకోవాలనే ఆలోచన వచ్చినా లేదా హింస చేయాలన్న ఆలోచన వస్తే క్షణం పాటు ఆలోచించి చూడాలి. వెంటనే ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకూడదు. ఎటువంటి నిర్ణయాలైనా ఆవేశంలో తీసుకోకూడదు. కాబట్టి వీళ్ళ కుటుంబంలో ఉండేటటువంటి ప్రేమ చూసి బోయవాడు వాళ్ళని ఏమీ చేయలేకపోతూ ఉంటాడు. అది ప్రేమకుండేటటువంటి శక్తి అన్నమాట.
అమావాస్య దగ్గరగా ఉన్నప్పుడు చంద్రుడు క్షీణిస్తూ ఉంటాడు కదా, మరి ఆ సమయంలో కేతువు ప్రభావం ఎక్కువగా ఉంటుంది మానవుల మీద. సరిగ్గా శివరాత్రి కూడా మరి అమావాస్య ముందు వస్తుంది కాబట్టి శివారాధన చేస్తూ ఉంటే కేతువు వల్ల వచ్చేటటువంటి గండాలు కానీ మరి ఏ విధమైనటువంటి సమస్యలు మనల్ని దరి చేరకుండా ఉంటూ ఉంటాయి. శివరాత్రి రోజు తప్పకుండా ఉదయాన్నే నిద్ర లేచేటటువంటి అలవాటు చేసుకోండి. అలాగే పూజ చేయండి. పూజ ముగించుకొని సరిగ్గా శివాలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేయండి. శివాలయం చుట్టూ కానీ, వైష్ణాలయం చుట్టూ కానీ, రామాలయం చుట్టూ కానీ. వెంటనే ఇక రోజంతా కేవలం నీటిని మాత్రమే అలాగా తాగుతూ అలా ఉపవాసం చేస్తూ ఉండండి. సాయంత్రం ప్రదోష వేళ తిరిగి మరలా స్నానం చేయగలిగితే చేయండి. అలాగే మరలా శివాలయానికి వెళ్ళి ఆరాధన చేయండి. ఇలా చేస్తూ ఉంటే ఎంతో గొప్ప అవకాశము మన ఖాతాలో జమ అవుతూ ఉంటుంది. మంచి జీవితం అనేది వస్తూ ఉంటుంది. వ్యాధి తీవ్రత తగ్గుముఖం పట్టాలన్నా, అలాగే రాహుగే రాహుకేతు గండాలు మనల్ని దరి చేరకుండా ఉండాలన్నా, అలాగే మరి ఇవన్నీ కూడా ఏమైనా క్లిష్ట సమస్యలు మనల్ని బాధిస్తూ ఉన్నా శివరాత్రి మంచి అవకాశం అన్నమాట. దీన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉండండి. అలాగే కొబ్బరికాయలు, ఎండు ద్రాక్ష, అలాగే శివుడికి పళ్ళు, పూలు, మీకు ఏమి అందుబాటులో ఉంటే తమలపాకులు అన్నీ కూడా నైవేద్యంగా సమర్పిస్తూ ఉండండి. ప్రశాంతంగా కూర్చోండి శివాలయంలో వెళ్ళి, లేదా తులసి కోట దగ్గర కానీ, లేదా మీ పూజా గదిలో ఇంట్లో కూర్చోండి ప్రశాంతంగా. మీకు ఎక్కడికి అందుబాటులో వెళ్ళటానికి వీలు లేకపోతే కూర్చొని విశ్వనాథాష్టకము, శివ పంచాక్షరి స్తోత్రము, లింగాష్టకము, అర్ధనారీశ్వర స్తోత్రము, శివాష్టకము వంటివి పఠిస్తూ ఉండాలి. అనంతరం ఇంటికి వచ్చి ఉపవాసాన్ని ఉపవాసాన్ని విరమించండి. చాలామంది అర్ధరాత్రి శివరాత్రి రోజు ఇంట్లో ఉండరు, వెళ్ళి గుడిలో కూర్చుంటారు. అందరితో పాటు ఆ మరి ఇంట్లో ఉంటే నిద్ర వస్తుందనో లేకపోతే ఒక్కళ్ళే చేయలేక అలా శివాలయానికి వెళ్ళి అలా పాటలు పాడుతూ భజనలు చేస్తూ ఆ కాలాన్ని సద్వినియోగం చేస్తూ వివిధ శాస్త్రాలన్నీ కూడా వల్లివేస్తూ ఉంటారు. నలుగురు ఉంటే నాలుగు పాటలు నాలుగు మాటలు చక్కగా ఆ నాలుగు జాములు నాలుగు గంటలు ఇట్టే గడిచిపోతూ ఉంటాయి. మొదటి జాములో పాలతోనూ, రెండవ జాములో పెరుగుతోనూ, మూడవ జాములో తేనెతోనూ, నాలుగవ జాము నాలుగవ జాములో నీటితోనూ పంచదారతోనూ అలా మరి ఒక్కో జాములో ఒక్కొక్క పదార్థంతో అభిషేకం చేస్తూ మంచిగా క్షీణ దశలో ఉండేటటువంటి చంద్రుణ్ణి ఉద్దేశించి మంచిగా మనకారకుడు కదా చంద్రుడు, కాబట్టి అలా చంద్రుడికి కూడా పూజ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ వలివేస్తూ ఉండండి. ధనము ధాన్యము చక్కటి భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలన్నా, తలచిన పని ప్రయత్నము సకాలంగా మరి అవ్వాలన్నా, ఇవన్నీ కూడా రుణ బాధలు పోవాలన్నా మరి శివుణ్ణి పూజిస్తూ ఉండండి.